Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. అరటి ఆకులో భోంచేయటం చాలామందికి ఇష్టం. దక్షిణ భారతదేశంలో ఎక్కువగా అరటి ఆకులలో వడ్డించేందుకు ఆసక్తి చూపిస్తారు. కొందరు మామూలు ఇస్తరాకులో వడ్డిస్తారు, కొందరు అరటి ఆకులలో వడ్డిస్తారు. మామూలు ఇస్తరాకులలో అరటి అరటి ఆకు పెట్టి పెట్టి వడ్డిస్తారు. ఎందుకంటే అరిటాకుల్లో తింటే మంచిదని, ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే కాదు జాతకంలోని గ్రహబలం కూడా బలపడుతుందా బలపడతాయట. నవగ్రహాలలో కొన్నింటికి అరిటాకుతో సంబంధం ఉందని అంటారు. అరిటాకులు ఎందుకు అంత పవిత్రమైనవిగా మారాయని విషయము చాలా తక్కువ మందికి తెలుసు. పురాణాలలో ఒక చిన్న కథ ఉంది. అది ఏమిటి అంటే, దుర్వాస మహర్షి అనగా అనగానే ముక్కు మీద కోపం అనే చెప్తారు చెప్తారు. మనల్లో కూడా ఎవరన్నా ఎక్కువగా కోపంగా ఉంటే ఈడు దుర్వాస మహర్షితో ఈడు దుర్వాస మహర్షి అని వాళ్ళతో పోలుస్తారు మన పెద్దలు. వీడు దుర్వాసుడురా అని కూడా అంటారు. ఒకనాడు దుర్వాస మహర్షి నిద్రపోతున్నాడట. అతని భార్య ఏదో ఇబ్బంది పెట్టిందట. విసుగు విసుగు చెందిన మహర్షి తన భార్యను అరటి చెట్టుగా మారమని శపిస్తాడు. అప్పుడు తనని పవిత్రమైన వృక్షముగా పూజించమని చివరి కోరికగా భర్తను కోరుకుంది. కాళ్ళ మీద పడి కోరుకుంది, వేడుకుందట. దుర్వాస మహర్షి తన భార్య చివరి కోరికను తీర్చాడు. అప్పటి నుంచి ప్రజలు అరటి చెట్టును పవిత్రమైన చెట్టుగా పూజిస్తారు. ఈ ఆకులలో భోజనం చేయటం వలన అదృష్టము కలుగుతుందని అంటారు. నవగ్రహాలతో ముడి ఉంటుంది. గ్రహాలలో రాకుమారుడు బుధుడు, కుజుడు, బృహస్పతి. బృహస్పతితో అరటి చెట్టుకు అనుబంధం ఉందని చెప్తారు. పసుపు రంగుతో కూడిందంతా బృహస్పతికి సంబంధమైనది అని చెప్తారు. పండు పండు ఏమో కుజుడు కుజుడి సంబంధముగా చెప్తారు. అలాగే ఈ పండును క్రమముగా తప్పకుండా తీసుకోవటం వల్ల జాతకములో బుధగ్రహము బలపడుతుందట. అరటి పండు ఇతరులకు దానం చేయటం వలన జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయట. ఆనందము, శ్రేయస్సు కలుగుతుందని. అందుకని ఇప్పుడు మన ఇంట్లో ఏమైనా శుభకార్యాలు జరిగేటప్పుడు, ఆ వ్రతాలు కానీ పూజలు కానీ శుభకార్యాలు జరిగేటప్పుడు అరటిపళ్ళు తాంబూలంగా ఇస్తారు కదా, అంటే అవి ఇస్తే మంచిదని మన పెద్దలు చెప్తారు. మంచిదని, శ్రేయస్సు ఆరోగ్యం బాగుంటుందని, మనకి బాగా ఉంటుందని, ఆనందము శ్రేయస్సు కలుగుతుందని పెద్దలు. అందుకు పెద్దల మాట సర్దిమూట కదండి. ఎప్పుడైనా పెద్దలు చెప్పిందే పురాణాలు కూడా ఉంది. అరటి పండ్లు తాంబూలంలో పెట్టి ఇస్తారు. అందుకని అందుకని అరటి ఆకులతో అరటి ఆకులో భోజనం చేయటం వలన గ్రహాలు గ్రహ దోషాలు ఏమన్నా పోతాయని అంటారు. గురువారం రోజు అరటి చెట్టుకు నీరు పోస్తే పోయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయట. జ్యోతిష ప్రకారము అరటి ఆకుల రూపము, అందులోని రేకులు మనిషి అరటి చేతులు పోలి ఉంటాయి. అరటి పండులో గింజలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే ఆత్మ కర్మరహితమని చూపిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారమే కాకుండా శాస్త్రీయ పరంగా కూడా అరిటాకులు అనేక ఔషధ విలువను కలిగి ఉంటాయి. వీటిలో అన్నం తినటం వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వీటిలో నైవేద్యం పెట్టి భక్తులకు పంపిణీ చేస్తారు. ఈ దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఈ అరిటాకులో పంప నైవేద్యాలు పెట్టి పంపిణీ చేస్తారు. వంట చేసేందుకు కూడా ఈ ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకుల మీద పెడితే దేవ ఈ ఆకులలో నైవేద్యం పెడితే దేవతలు నైవేద్యముగా సేకరిస్తారని మన పెద్దలు పురాణాలు నమ్మకం. ఉత్తర భారతదేశంలో అరటి చెట్టును వినాయకుడు భార్య అని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువు ఈ చెట్టులో లక్ష్మీదేవి సమేతముగా నివాసం ఉంటాడని భక్తుల విశ్వాసము. అందుకని ఇది పవిత్రమైన చెట్టుగా మారింది. నిత్యము పూజ జరిపిస్తారు. ఆరోగ్యానికి మంచిదని అరటి చెట్టు అరటి ఆకుల్లో భోజనం చేస్తారు. ఇప్పుడు మనకి మామూలు ఇస్త్రాకుల్లో భోజనాలు పెడతారు కదా, ఇస్త్రాకుల్లోనే అరిటాకు పెట్టి భో చాలామంది తెలిసిన వాళ్ళు అరిటాకు పెట్టి చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.